Hi hi, welcome back to my channel అండి. నా పొద్దున్న రొటీన్ లైఫ్లో ఉండే వాకింగ్ దినచర్య గురించి చెప్తూ మీకు ఒక వీడియో రూపంలో మీ ముందు వచ్చానండి. నేను పొద్దు పొద్దున్నే 4:30 అంతా లేచి ఇల్లు వాకిలంతా క్లీన్ చేసుకునేసి దేవుడు ప్రార్థన అంతా చేసి టిఫిన్కి అరేంజ్ చేసి తర్వాత లంచ్ కర్రీకి అంతా కూడా కూరగాయలు కటింగ్ అంతా ప్రిపరేషన్ చేసి మళ్ళీ వాక్ బయలు చేస్తాను. ఎందుకంటే ఈ లోపల మనం వాక్ చేసి వచ్చే లోపల ఇంట్లో పిల్లలు కానీ హస్బెండ్స్ కానీ వెళ్ళే ఆఫీస్కి వెళ్ళే టైంలో వాళ్ళు లేచి లేచి బ్రష్ స్నానాలు చేసే లోపల మనం వాక్ చేసుకొని బయట వచ్చేయచ్చు. వచ్చిన తర్వాత ఆ ప్రిపరేషన్ అనేది ఇన్స్టాంట్గా జరిగిపోతుంది. మనం ఎక్కడ పనులు అక్కడే పెట్టేసి వాకింగ్కి వెళ్ళినప్పుడు మనసులో టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. కాబట్టి మనం ఏదైనా ఒకటి చేయాలంటే ప్రీ ప్లానెడ్ ప్రీ ప్రిపరేషన్ అనేది చాలా ముఖ్యము. అదేవిధంగా ఇక్కడ మన ఇంటి దగ్గర ఒక రెస్టారెంట్ అనేది ఉంది. అక్కడ 10 AM నుంచి 6 AM నుండి 10 AM వరకు ఒక మేళా అనేది పెట్టడం జరిగింది. అది 50% ఆఫర్స్తో మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అనేది పెట్టడం జరిగింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలా మెల్లగా వాక్ చేస్తూ పార్కింగ్కి అయితే వెళ్ళబడింది. అక్కడ ఇంటి దగ్గరనే పిల్లలందరూ కూడా పొద్దు పొద్దున్న నిద్రలేచి కరాటే క్లాసెస్ అని, తర్వాత ఇలాంటి క్లాసెస్ కూడా పిల్లలు చిన్నపిల్లలు కూడా వేసి అలాంటి క్లాస్కి అటెండ్ అయ్యారు. ఇక్కడ దగ్గరలో ఒక వేప చెట్టు అయితే ఉందండి. ఆ వేప చెట్టుకి కొంతమంది ఇప్పటికి కూడా ఇంతమంది మహానగరంలో అయినా కానీ ఆ వేప పుల్లలతో బ్రష్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. అందువల్ల ఆ వేప చెట్టులోని పుల్లలు అనేది కట్ చేసుకుంటున్నారు. ఇంత అభివృద్ధి చెందినా కానీ మన పాత సాంప్రదాయాలు మర్చిపోలేదంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అందుకే మీకు ఇలా చెప్తున్నాను. ఇక్కడైతే మార్నింగ్లో పార్క్లో ఉండే వాళ్ళు వర్కర్స్ అంతా కూడా పార్క్ని క్లీన్ చేస్తున్నాను. పార్క్ అయితే చాలా విశాలంగా ఉంటుందండి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి అన్ని ఫెసిలిటీస్ ఇక్కడైతే ఉయ్యాల, జారుడు బండి అన్నీ కూడా ఉన్నాయి. చుట్టూ పార్క్ అనేది మీకు నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఫుట్బాల్ ప్లేయింగ్ అండి. అక్కడ కమ్యూనిటీ హాల్లో ఫంక్షన్ చేసుకోవడానికి ఒక డయాస్ కూడా ఏర్పాటు అయింది. ఇక్కడ ఆంటీ గారి వయసు వచ్చి 60 ఇయర్స్. ఆంటీ గారు రెగ్యులర్గా ఇలా ఎక్సర్సైజులు చేస్తూ ఉంటుంది. నేనైతే వాకింగ్ చేస్తూ చిన్న రౌండప్ అయితే చేసిన తర్వాత అక్కడ ఒక ఉయ్యాల అనేది ఉండింది. ఆ ఉయ్యాలలో అయితే నేను ఊగుతూ ఉన్నానండి. నాకెందుకో ఆ ఉయ్యాలు ఊగినప్పుడు చిన్నపిల్లల్లాగా ఎక్కడో ఏ లోకానికి మనం వెళ్ళిపోయినప్పుడు చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. మన బాధలు మన కష్టాలన్నీ వదిలేసి లైఫ్ అంటే ఇంత చిన్నదేనా అని ఒక అట్లా ఒక రౌండ్ అలా వెళ్ళి ఇలా తిరుగుతూ ఉంటే మనసుకి ఎంతో హాయిగా ఉంటుంది. అంతా ఫినిష్ అయిన తర్వాత కూడా ఒకసారి మళ్ళీ నేను ఉయ్యాలనేది ఊగడం జరుగుతుంది. అది ఎందుకో నాకు మనసుకు ఆనందాన్ని ఇస్తుంది. చిన్నపిల్లల్లాగా అయిపోయినప్పుడు మన కష్టాలు మన బాధలంతా దూరం అవుతాయి. మీలో ఎంతమందికి ఉయ్యాలు ఊగడం ఇష్టమో నాకు తెలియచేయండి. నా వాకింగ్ స్టైల్ కానీ నేను చేసే చిన్న చిన్న ఎక్సర్సైజులు కానీ మీకు కామెడీగా ఉన్నా లేకపోతే ఏదైనా తప్పుగా అనిపించినా క్షమించండి. నేను నేర్చుకున్న పద్ధతిలో నేను రెగ్యులర్గా సాధన చేస్తున్నాను. దానివల్ల నాకు కొంచెం బెనిఫిటే వచ్చింది. మరింత ఇంకొన్ని కూడా ఎక్సర్సైజులు అనేవి వచ్చండి. కానీ నేను పార్క్లో చేయడానికి వీల్లేదు కాబట్టి ఇంట్లో నేను యోగా మ్యాట్ పెట్టుకొని చేసే విధానం అనేది వేరే ఉంటుంది. అదంతా లాంగ్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి షార్ట్ కట్లో కూర్చున్నాను. అట్లా రౌండ్ అప్ చేసి చేసి కొంచెం గస రాగానే ఆ బండ మీద కూర్చున్నాను. తర్వాత బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనేది కూడా నేను చేయడం జరిగింది. ఇవన్నీ నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటానండి. కళ్ళకు మసాజులు కానీ ఇవంతా కూడా నా సెల్ఫ్ ఎన్హాన్స్మెంట్ కోసము నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. ఇంకా బాగా సాధన చేసి ఇంకా ఇంప్రూవ్మెంట్ అవ్వాలని నా అభిప్రాయము. ఇది ఎవరో షో ఆఫ్ కోసం నేను చేసేది కాదండి. నా ఆరోగ్యం, నా ఆరోగ్య పరిస్థితులను బట్టి నేను చేసుకోవడం జరిగింది. నేను ఇంతకుముందు చెప్పాను కదా ఒక షార్ట్ వీడియోలో, మా రెగ్యులర్ హెల్త్ చెకప్ అని డాక్టర్ దగ్గర ఆన్లైన్లో బ్లడ్ టెస్ట్ కోసము అపాయింట్మెంట్ తీసుకొని తర్వాత అపాయింట్మెంట్ తీసుకున్నదే కాదండి, చెక్ చేసుకునేదే కాదు, మనం సొంతంగా మన అభిప్రాయాలు మనం తెలుసుకునేదే కాదు, మనం అది తీసుకెళ్ళేసి డాక్టర్ దగ్గర చూపించాలి. డాక్టర్ దగ్గర చూపించినప్పుడు వాళ్ళు చెప్తారు. చెప్పినప్పుడు దాని ప్రకారం మనము ఏదైనా ప్రికాషన్ తీసుకోవాలి. చాలామంది చేసే మిస్టేక్ ఏమంటే, ఇప్పుడు ఏదైనా స్క్రోలింగ్ వీటిలో దొరికినప్పుడు చాలా కొంచెం తక్కువ ధరకే బ్లడ్ టెస్ట్ వస్తుంది అని చెప్పి చూపించుకుంటూ ఉంటారు. అది ఓకే, నేను తప్పు పట్టను, మంచిదే, అది నేను తప్పని నేను ఎప్పుడు చెప్పనండి. ఆ తీసుకున్న రిపోర్ట్స్ని మళ్ళీ మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేయాలన్నమాట. కొంతమంది రిపోర్ట్స్ ఎలా ఉంటాయంటే, వాళ్ళు డైరెక్ట్ పెద్ద పెద్ద కంపెనీలతో కాకుండా బిహాఫ్ ఆఫ్ వాళ్ళ తరఫున ఒక నేమ్ బోర్డు పెట్టుకుని టెస్ట్లు అనేవి చేస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళ బ్లడ్ టెస్ట్లో కొన్ని రాంగ్ రిపోర్ట్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయండి. మీరు ఆ రిపోర్ట్స్ వచ్చినప్పుడు మీరు కంగారు పడకుండా మీరు ఒకటికి రెండు సార్లు ఒక మూడు నాలుగు ఒపీనియన్స్ అనేవి తీసుకుంటే మంచిదని నా అభిప్రాయము. అలా ఒకరికి బ్లడ్ టెస్ట్ చేసుకోవడం వల్ల ఒక అమ్మాయికి ఏమో ఆల్కహాల్కి ఎక్కువ అవుతుందని, ఒక అమ్మాయి ఇంకొకరికి వచ్చి ఎయిడ్స్ వచ్చిందనేసి అలా ఒక రిపోర్ట్ అనేది వచ్చింది. అది నేను ఆ సంస్థ పేర్లు వ్యక్తులు అనేది నేను చెప్పను. కాకపోతే వాళ్ళు భయపడిపోయారు. భయపడినప్పుడు ఒక మంచి ఒక పెద్ద వాళ్ళ దగ్గర ఒక సజెషన్ తీసుకొని 3-4 ఒపీనియన్స్ తీసుకోవడంగా నిజంగా అది రాంగ్ రిపోర్ట్స్ అని వచ్చింది. కాబట్టి మంచి నైపుణ్యం ఉండే వాళ్ళ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని బ్లడ్ టెస్టులు తీసుకొని మనం మనమే చెక్ చేసుకోకుండా అది డాక్టర్ని వెళ్ళి ఒకసారి ఇట్లా బ్లడ్ రిపోర్ట్ అయితే తీసుకున్నాము, ఎలా ఉంది ఏమని అడగాలి. ఆ విధంగా నేను ఒక మంచి ఆర్గానిక్ మంచి ఆన్లైన్లో మంచి ర్యాంకింగ్ ఉండే ఒక బ్లడ్ టెస్ట్ బ్లడ్ రిపోర్టర్ ద్వారా నేను తీసుకోవడం జరిగింది. డాక్టర్కి వెళ్తే నాకు కొలెస్ట్రాల్ కొంచెం ఎక్కువగా ఉంది, రెగ్యులర్గా మీరు వాక్ చేయాలి, ఇప్పుడు చేసేదానికంటే కూడా ఇంకా వాక్ చేయాలి, మంచి డైట్ తీసుకోవాలి వితౌట్ ఆయిల్ అని చెప్పారు. అంతకుముందు ఇంకొంచెం ఎక్కువగా ఉండిందండి. నేను ఇట్లా వాక్ చేయడం వల్ల చాలా తగ్గింది. తగ్గిన తర్వాత మళ్ళీ బ్లడ్ రిపోర్ట్ తీసుకుని వెళ్ళడం జరిగింది. జరిగినప్పుడు నాకు రిజల్ట్స్ తక్కువైనప్పుడు నా మీద నాకు కాన్ఫిడెన్స్ అనేది వచ్చిందండి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఆరోగ్యం కోసము మనం ఇలాంటి ప్రికాషన్స్ అనేవి తీసుకోవాలి. కొలెస్ట్రాల్ ఎక్కువైనప్పుడు మనకి అది దాని ప్రభావం వచ్చి గుండె మీద కూడా ఎక్కువ పడే ప్రభావం ఉంటుంది. తర్వాత వాల్స్ బంద్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. అందువల్ల నేను ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది.
మనము అధిక బరువు ఎక్కువ కావడానికి కారణము, కొంతమంది వాకింగ్ అనేది చేస్తూ ఉంటారండి, కానీ బరువులో ఏమాత్రం తగ్గుదల అనేది ఉండదు. దానికి ముఖ్యమైన కారణం ఏమంటే వాళ్ళు సరైన నిద్రపోకపోవడం. సరైన నిద్ర అంటే చిన్నపిల్లలకైతే 10-11 గంటల వరకు నిద్ర అవసరము, పెద్దవాళ్ళకైతే 8 గంటల నిద్ర అవసరము. ఆ 8 గంటల నిద్రపోయినప్పుడు, నిద్రపోకుండా అధిక స్ట్రెస్ ఉన్నప్పుడు ఎంత వాక్ చేసినా కానీ బరువు అనేది తగ్గకుండా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మనము మంచి ఆహారం, మరీ ఎక్కువ మసాలాతో కూడిన ఆహారం కాకుండా తక్కువ మోతాదులో ఉండే ఆహారం, తక్కువ క్వాంటిటీస్తో ఉండే కారాలు, ఉప్పులు, మసాలాలు తీసుకుంటూ మనము ప్రశాంతంగా నిద్రపోయినప్పుడు మనకి బరువు కూడా ఆటోమేటిక్గా తగ్గుతుంది. ఉత్త వాక్ చేయడం వల్ల కూడా కాదు, మన ఆహారపు నియమాలు అనేవి కూడా పాటిస్తే మనకి రెండు వర్కౌట్ అవుతాయి. ఎప్పుడైనా కానీ మీరు మొబైల్కి ఎక్కువ అడిక్ట్ అయినప్పుడు ఈ వాకింగ్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. మీరు ఎప్పుడైనా వాక్ చేసేటప్పుడు ఇంట్లోనే మొబైల్ పెట్టేసి వెళ్ళండి. మీరు అట్లా రోజు రెగ్యులర్గా ఇంట్లో మొబైల్ పెట్టేసి వెళ్ళడం వల్ల రోజు అదొక దినచర్య భాగమయ్యి రోజుకు 1 అవర్ మొబైల్ చూడకుండా ఉంటే ప్రశాంతత అనేది ఉంటుంది. ఆ ప్రశాంతత వల్ల రోజు రోజు అలవాటు అయిపోయి 1 అవర్ పోయి 2 అవర్స్ 3 అవర్స్ పోయి ఇంకా రోజు రోజు మీ ప్రాక్టీస్ వల్ల రోజుకి పొద్దున ఒక 1 అవర్, ఈవినింగ్ 1 అవర్ చూసే పరిస్థితికి అనేది వస్తుంది. మామూలుగా ఇప్పుడు చిన్న చిన్న 6 ఏళ్ల పిల్లల నుంచి 60 ఏళ్ల ముసలోళ్ళ వరకు ఈ స్క్రీన్స్ అనే దానికి అడిక్ట్ అయిపోయారండి. స్క్రీన్స్ అంటే నథింగ్ బట్ టీవీస్ కానీ మొబైల్స్ కానీ. దీనివల్ల ఏమవుతుందంటే 6 ఏళ్ల పిల్లలకు కూడా సైట్ అనేది వచ్చేస్తున్నది. అంటే వాళ్ళ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళ కళ్ళ సైట్ అనేది తగ్గించుకోవడం వల్ల ప్రెగ్నెంట్ గర్భం దాల్చినప్పుడు కూడా వాటి ఎఫెక్ట్ అనేది పడుతుంది. ఇలా కాకుండా మనము స్క్రీన్స్ అడిక్షన్ అనేవి తగ్గించుకునేసి మనము వాటిని దూరంగా పెట్టి ఆ మంచి ఆహారపు అలవాట్లు, మంచి ఎక్సర్సైజ్ మీద ఫోకస్ పెడితే మంచిది. అదేవిధంగా మీలో ఎవరికైనా కళ్ళ సైట్ వచ్చినప్పుడు నేను చెప్పిన ఒక ట్రిక్ను మీరు పాటించండి. 21 డేస్ లేదా 41 days early morning 6 to 7 వచ్చే సన్సెట్ సూర్యకిరణాలు అనేవి చాలా పవర్ఫుల్ అండి. ఆ సూర్యకిరణాల మధ్య early morning మనం దినచర్యలని చేసేసి ఫ్రెష్ అప్ అయ్యి సూర్యుడికి ఎదురుగా నిల్చుకొని సూర్య నమస్కారం చేసినట్టు ఉంటుంది. ప్లస్ ఆయన ఎదురుగా నిల్చుకొని కళ్ళని డైరెక్ట్గా సూర్యకిరణాల ముందు ఉంచండి. అలా ఉంచడం వల్ల రోజుకి 2 నిమిషాలు 3 నిమిషాలు మీకు వీలైతే ఒక 4-5 మినిట్స్ లోపలే పెట్టండి. అంటే మీకు ఎంత క్యాపబిలిటీ ఉంటుందో అలా పెట్టండి. అలా పెట్టడం వల్ల కొంతమంది ప్రూఫ్ ఏమైందంటే వాళ్ళ కంటి సైట్ అనేది తగ్గింది. కాబట్టి కంటి సైట్ తగ్గించుకోవడానికి మొబైల్స్ని పడుకునే ముందు అట్లీస్ట్ ఒక 5 అవర్స్ అన్నా దూరంగా పెట్టండి. అట్లా పెట్టలేని వాళ్ళు అట్లీస్ట్ 1 అవర్ అయినా దూరంగా పెట్టి నిద్రపోయే ముందు నిద్రించండి. అప్పుడు మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ వైఫైలో ఉండే ఆ ఎలక్ట్రానిక్ వైబ్స్ అనేవన్నీ కూడా మన నేచురాలిటీని దెబ్బతీస్తాయండి. మన సబ్కాన్షియస్ మైండ్ని దెబ్బతీస్తాయి, జ్ఞాపకశక్తిని దెబ్బతీస్తాయి. తర్వాత మనం యాక్టివ్గా ఉండకపోవడానికి కూడా కారణము ఈ మొబైల్స్ ఇవన్నీ. ఎప్పుడైనా కానీ మీ ఒంట్లో నిస్సత్తువ ఆవరించి శక్తిహీనంగా అనిపిస్తే ఇది కారణాలు కావచ్చండి. రాత్రిపూట 6 గంటల కంటే తక్కువసేపు నిద్రపోయి ఉండరు. నడక, రన్నింగ్, వ్యాయామాలు లాంటివి చేయకుండా బద్ధకంగా గడపడము, కొన్ని రోజుల పాటు మీ ఒంటిపై సూర్యకాంతి పడకపోవడము, ప్రోటీన్ లేని ఆహారం తీసుకోవడము, తగినంత మోతాదులో నీరు తాగకపోవడము, వీటి వల్ల కూడా మనకేం చేస్తామంటే చాలామంది నీరసము, నిస్సత్తువ అనేది ఆవహిస్తుంది. ఈ నీరసం, నిస్సత్తువకంతా కారణం మనమే అండి. ఎప్పుడు కూడా వాకింగ్కి వచ్చే ముందు మీరు 4:30 నుండి 5:30 లోపల ఒక వాటర్, 1 లీటరు రాగి చెంబులో ఉండే లీటర్ కానీ, లేకపోతే ప్లాస్టిక్ అయితే వద్దండి, మరే చెంబులో ఉండే వాటర్ అయినా రాత్రి నింపుకొని పగలు తాగండి, తాగేసేయండి. దానివల్ల ఏమవుతుందంటే మన షట్చక్రాలన్నీ కూడా 4:30 నుంచి 5:30 వరకు యాక్టివేట్ అవుతాయి. ఆ వాటర్ అనేది మన లోపల పోవడం వల్ల మన బ్లడ్ కూడా ప్యూరిఫై అవుతుంది. ప్లస్ బీపీ, షుగర్లు, తర్వాత హై బీపీ, లో బీపీ అనే ఒత్తిళ్ళు అనేవి తగ్గుతాయి. ఇదైతే మీరు కంపల్సరీగా చేయండి. 4:30 నుంచి 5:30 వరకు 1 లీటర్ మంచినీళ్ళు తాగండి. అప్పుడు ఆ 4:30 నుంచి 5:30లో ఉండే షట్చక్రాలన్నీ కూడా యాక్టివేట్ అయ్యి ఈ వాటర్ అనేది అందులో వెళ్ళి మన బ్లడ్ని కూడా ప్యూరిఫై చేస్తుంది. తర్వాత మార్నింగ్ 6 తర్వాత మీరు గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి. దాంట్లో మీకు నచ్చింది హనీ కానీ వేసుకోండి, లేకపోతే కొంతమంది నిమ్మకాయ హనీ నిమ్మకాయ హనీ తర్వాత అల్లం వేసుకొని తాగుతూ ఉంటారు. నాకైతే నిమ్మకాయ అనేది అస్సలు ఒంటికి పడదండి, వాళ్ళ వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి. నేను లైట్గా గోరువెచ్చని వాకింగ్కి వచ్చే ముందు గోరువెచ్చని నీటిలో కాస్త తేనె, కాస్త అల్లం కలుపుకొని తాగేసి నేను వాక్ అనేది చేయడం జరిగింది. ఇది ప్రతిరోజు నేను ఎర్లీ మార్నింగ్ లేయగానే 4:30 to 5:30 water అనేది తీసుకోవడం జరుగుతుంది. తర్వాత 6 o'clockకి నేను హాట్ వాటర్ తీసుకోవడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల నాకు కొంచెం రిజల్ట్స్ అయితే వచ్చిందండి. అంటే ఎంత బరువు తగ్గాను అన్నదానికంటే కూడా నాకు ఒంటికి తేలిగ్గా ఉంది, కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది తగ్గింది. ఇంకా నన్ను నేను ఎన్హాన్స్మెంట్ చేసుకోవడానికి ఇంకా బాగా ప్రాక్టీస్ చేయాలండి. ఇదైతే సరిపోదు, డాక్టర్ చెప్పారు ఇంకా వెయిట్ అయితే ఎక్కువగా ఉన్నావు, ఇంకా బాగా ఎక్సర్సైజ్ చేసుకోవాలి అని చెప్పారు. మళ్ళీ 6 మంత్స్ తర్వాత నేను ఒక బ్లడ్ రిపోర్ట్ అనేది తీసుకొని మళ్ళీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది. నాకు మొత్తం కలిపి బ్లడ్ రిపోర్ట్కి 750, డాక్టర్ కన్సల్టేషన్కి 750 అయింది. 1500 రూపాయలు ఎక్కువ అని కాదని, మనం అంత ఆరోగ్యానికి 1500, మన కోట్ల ఆస్తున్నా కానీ మన ఆరోగ్యం మన చేతిలో ఉండాలి. ఇది చిన్న పేద అని ఏం కాదు, ప్రతి ఒక్కరు కూడా మన ఆరోగ్యం పైన ఈ ముందు వెనక ఏదో లక్షలు లక్షలు పెట్టేటప్పుడు ఇలాంటి ప్రికాషన్స్ ప్రతి ఒక్కరు చేసుకోవడం మంచిదే. లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలని నా అభిప్రాయం. అదేం పెద్ద ఖర్చు కాదని నా అభిప్రాయం మన ఆరోగ్యం ముందర.
గమ్యము ఎంత దగ్గరగా ఉన్నా ప్రయాణాన్ని ఆపితే దాన్ని ఎప్పటికీ చేరుకోలేము. అడుగులు ముందుకు పడుతున్నప్పటికీ ఎంత దూరమైనా తరిగిపోతుంది. లక్ష్య సాధన విషయంలో ఇదే సూత్రం వర్తిస్తుంది. కాబట్టి మనము వాకింగ్ చేయడానికి లంచ్ బాక్స్ అవసరం, పిల్లల ఆటంకము, హస్బెండ్ ఆటంకము, మరి ఇతర కారణాలు చెప్పి మనం ఆగిపోకూడదు. మన ప్రయత్నం అనేది చేస్తూ రెగ్యులర్గా చేస్తూ ఉండేటప్పుడు మనకి ఏదైనా కానీ సాధ్యమే అవుతుందండి. ఇంకొక విషయం అండి, జీవితంలో మనకి ఎన్ని సమస్యలు ఎన్ని ఎదురు దెబ్బలు, బాధలు తరిగినా కానీ అవన్నీ మన మంచికే కోసమే అండి. మనకి ఆ విలువైన పాఠాలు నేర్పుతాయి. అది మనం ఏం చేస్తామంటే ఏ విషయంలో మనం బలహీనంగా ఉన్నాము, ఏ విషయంలో మనం స్ట్రాంగ్గా ఉండామని తెలియచేసేది మన కష్టాలు, మనకు వచ్చిన కష్టాలు మన సమస్యలే అండి. కాబట్టి మనకి ఏదైనా కష్టాలు సమస్యలు వచ్చినప్పుడు వాటికి ఒక కృతజ్ఞత ఓకే thank you అని చెప్పుకొని వాటిని సొల్యూషన్ చూసుకుంటూ ముందుకెళ్ళాలి. స్వీయ ఎదుగుదల కోసము మనపై మనం పెట్టుకునే పెట్టుబడులు అనేవి, పెట్టుబడి విషయంలో ఎప్పుడు చౌకగా మనం ఆలోచించకూడదండి. మన కోసం మనం పెట్టే నాణ్యమైన పెట్టుబడులు ఏమంటే నాణ్యమైన దుస్తులు కొనుక్కోవడము, రోజు పోషకాహారం తీసుకోవడము, మంచి పుస్తకాలు చదవడము, మంచి పుస్తకాలు కొనుగోలు చేయడము, చదవడము, మెరుగైన శిక్షకుల దగ్గర శిక్షణ తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా మనం వ్యక్తిగతంగా ఎదగడానికి ఇలాంటివన్నీ పెట్టుబడులు అండి. ఇలాంటి పెట్టుబడుల్లో మనం రాజీ పడకూడదు. పెట్టుబడులు ఇప్పుడు మంచి ఫుడ్ తీసుకోవడంలో అది కాస్ట్లీ అయినా పర్వాలేదండి. అలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల మనకి ఆరోగ్యానికి మంచిదే అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, రోడ్లో పోయే ఈగలు తోమేది చౌకగా ఉందని చెప్పి ఈ కాలంలో ఎవరు తినరు. రోడ్ సైడ్ ఫుడ్ తక్కువగా వస్తుందని చెప్పేసి మనం గబగబా తినేస్తూ ఉంటాము. అలా కాకుండా నీట్గా ఉంటే తినచ్చు, నీట్గా లేకపోతే దాన్ని అవాయిడ్ చేయండి. ఒక రెస్టారెంట్లో కానీ లేకపోతే మంచి హోటల్లో, హైజెనిక్గా ఉండే మంచి హోటల్లో ఎక్కువ తినకపోయినా మన బడ్జెట్ తగ్గట్టు నాణ్యమైన ఫుడ్ తీసుకోవడం అనేది ముఖ్యమండి. మనం వేసే బట్టలు కూడా ఎండాకాలంలో కాటన్ డ్రెస్సులు వేసుకోవడము, తర్వాత చలికాలంలో ఉలన్ బట్టలు అనేది శరీరాన్ని తట్టుకునే విధంగా మనము మన బాడీని కూడా కోఆపరేషన్ చేసి చేసుకోవడం మంచిది. రోజు నడక వల్ల మనకు ఉపయోగపడేది ఏంటంటే ఏకాగ్రత అనేది బాగా జరుగుతుంది, బరువు అనేది అధిక బరువు నుంచి నివారణ జరుగుతుంది. తర్వాత ఒక 10 నిమిషాల నడక వల్ల 10 కిలోల క్యాలరీస్ అనేవి వెయిట్ అనేది తగ్గుతుంది. ఆ విధంగా మన మీద మనం ఫోకస్ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఏకాగ్రత అనేది వస్తుందండి. Thank you, thank you అండి.